Hi hello, welcome to Munny kitchen. ఈరోజు ఆలుగడ్డతోటి పకోడీ చేస్తున్నాను. ఇది చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. కొంచెం మెత్తగా కావాలంటే మనం మెత్తగా కూడా చేసుకోవచ్చు. మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇది మంచి టేస్ట్ ఇస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే దన్మన్ చేయాలనుకుంటే వీళ్ళకి వెరైటీగా ఆలుగడ్డతోటి పకోడీ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. ఈ రెండు ఆలుగడ్డలతోటి ఎంత పకోడీ చేశానంటే అసలు చేస్తుంటే అయిపోయింది పకోడీ, అంత మంచిగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, అవన్నీ ఉంటేనే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఆలుగడ్డలు అయితే నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా కట్ చేసుకోండి. ఒకవేళ మాకు ఈ విధంగా రాదనుకుంటే సపరేట్గా ఇప్పుడు చూపించే విధంగా కూడా మీరు ఒక్కొక్కటి ఇలా కట్ చేసి వాటిని సన్నగా కట్ చేసుకోవచ్చు. ఈ పకోడీ నంచుకోవడానికి రైతా అయినా పర్వాలేదు, టమాటా కెచప్ అయినా పర్వాలేదు, మైనీస్ అయినా పర్వాలేదు, మూడిట్లో కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. నంజుడికి మాత్రం కొంచెం ఆనియన్ పెట్టుకోండి, వేరే లెవెల్లో ఉంటుంది. తిన్నాక మీరే అంటారు, చాలా బాగుంటుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే చేస్తున్నాను కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం కూడా అనిపించదు. ఆలూని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఆలూకి మాత్రం అసలు పొట్టు తీయొద్దు. పొట్టు తీసారనుకోండి వాటర్ కలిపినప్పుడు వాటర్ వదిలేస్తుంది. అందుకనే పొట్టు తీయకుండానే మనం కట్ చేసుకోవాలి. కావాల్సిన వస్తువులు కారము, తినే సోడా, ఉప్పు, శనగపిండి, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ధనియాల పొడి, వాము, జీలకర్ర. మనకు మెయిన్ వచ్చేసి మైదా. మైదాని అస్సలు మిస్ చేయొద్దు. మైదా వేస్తేనే మనకు టేస్ట్ వస్తుంది. కట్ చేసి పెట్టుకున్న ఆలులోకి ఇవన్నీ వేసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. దీంట్లో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి, మీకు తగ్గట్టు. ఉప్పు కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, మరీ కష్టం చేసుకోబాకండి, చూసి వేసుకోండి ఉప్పుని మాత్రం. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, అన్నీ బాగా కలిసేటట్టుగా. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు ఈ ఆలుగడ్డలు ఏవైతే కలుపుకొని పెట్టుకున్నామో అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపి రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు మనకు ఆయిల్ వేడెక్కిపోతుంది. తర్వాత కొంచెం కొంచెంగా పకోడీలాగా వేసుకోవాలి. ఆయిల్ కాగినాక మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకోండి, లేకుంటే పకోడీలు మాడిపోతాయి, లోపల ఉడకదు. అందులో మనం ఆలుగడ్డ వేసాం కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఆయిల్ ఎక్కువనే హీట్ అయింది. నేను వీటిని తీసేసి మళ్ళీ సెకండ్ ట్రిప్కి వేస్తాను. కొద్దిసేపు ఫ్రై కాగానే తీసేస్తాను. మీరు ఆయిల్ చూసి వేసుకోండి, నాలాగా వేయబాకండి. నేను తీసేసాను ఇప్పుడు, తర్వాత నెక్స్ట్ మళ్ళీ వేస్తాను.
ఇప్పుడు నాకు సరిపోతుంది ఆయిల్ హీట్. ఇప్పుడు వేసేసిన తర్వాత దీన్ని స్లోగానే కుక్ కానియాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి బ్యాచ్ వేసేసుకుంటూ పకోడీలు రెడీ చేసేసుకోవటమే. చాలా సింపుల్ ప్రాసెస్, కాకపోతే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉన్నాయి. టేస్టీగా కావాలంటే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ పడతాయి కదా. ఒక్కసారి ఓపిక చేసుకొని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా వీడియోని, చాలా బాగా వచ్చాయి కదా పకోడీలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Munny kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.